వెల్కమ్ టు ఎస్వీ న్యూస్ బుధవారం నగరేకుల పట్టణంలోని సాయిబాబా గుడి కళ్యాణ మండపంలో నగరేకుల పట్టణం మరియు వివిధ గ్రామాలకు చెందిన యాభై నాలుగు మంది లబ్దిదారులకు చిట్యాల మండలానికి చెందిన ఐదు లబ్దిదారులకు మంజూరైన కళ్యాణ లక్ష్మి శాదు ముబారక్ చెక్లను లబ్దిదారులకు అందజేసిన నగరేకుల ఎమ్మెల్యే వేముల వీరేశం ఈ కార్యక్రమంలో నగరేకుల మండల పిఎస్సిఎస్ చైర్మన్ నాగుల వం వెంకటేశ్వర్లు మున్సిపాలిటీ చైర్మన్ ఇన్ఛార్జ్ మురారిశెట్టి ఉమారాణి మండల రెవెన్యూ అధికారి స్థానిక కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు మిగతా సంబంధించినటువంటి బ్యాలెన్స్ మనకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడటం జరిగింది గ్యాస్ సిలిండర్ కావాలన్నప్పుడు ఐదు వందల గంట కానీ వాళ్ళకి గ్యాస్ సిలిండర్ ఇచ్చేటట్టు ఒక ఆలోచన చేయండి దీనికి మనకు తెలంగాణకు సడలిపియండి అని కూడా ముఖ్యమంత్రి గారు ఇటీవలనే మాట్లాడటం జరిగింది ఎందుకంటే మీరు ఐదు వందలు కట్టిన తర్వాత మిగతా అమౌంట్ బ్యాంకులో జమ కావడానికి ఆలస్యం అవుతూ కొద్దిగా అక్కడక్కడ ఇబ్బంది అవుతుంది అనేటువంటి విషయాన్ని మేము ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారు నోటీసులు తీసుకుపోయినప్పుడు ముఖ్యమంత్రి గారు సివిల్ సప్లైర్ మినిస్టర్ గారు ఇద్దరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ప్రధానమంత్రితో మాట్లాడేసి ఐదు వందలు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న ఐదు వందలు కట్ వారికి వెను వెంటనే మీరు సిలిండర్ ఒక ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం వైపు నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని కోరటం జరిగింది పాటు రేపు దశలో ఇల్లు లేని పేదవాళ్ళందరూ కూడా ఇందిరా ఇల్లు ఇచ్చేట కార్యక్రమాన్ని తోరడం చేపట్టబోతూ ఉంది మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు అవి కూడా ప్రారంభించబోతా దీంతో పాటుగా వచ్చే నెల వచ్చే నెల రెండు మూడు తారీఖుల్లో రేషన్ కార్డు కూడా మనకి కార్యక్రమాన్ని రేషన్ కార్డు హెల్త్ కార్డు ఈ రెండు కూడా ప్రభుత్వం త్వరలో మనకి ఇవ్వబోతారు రేషన్ కార్డు ఇవ్వడంతో పాటుగా ఇచ్చిన రేషన్ కార్డులో సన్న బియ్యం మాత్రమే ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ప్రభుత్వం తీసుకుంటుంది మనము దొడ్డు బియ్యం ఇస్తుంటే ఆ దొడ్డు బియ్యం తీసుకున్న తర్వాత అవి మనం తినకుండా చాలా తందాలు నడుస్తున్నటువంటి ఒక విషయం మీరు అందరూ రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం అనేటువంటి ఒక ఆలోచన ప్రభుత్వం చేస్తాం ఒకవేళ మనము హైదరాబాద్ ఇంకెక్కడో ఉన్నప్పుడు మరి రేషన్ కార్డు మనకు ఉన్నది రేషన్ తీసుకోకుంటే నువ్వు హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా అక్కడ రేషన్ తీసుకునేటువంటి ఒక అవకాశాలు కూడా ప్రభుత్వం కల్పించబోతుంది అంటే డిజిటల్ రేషన్ కార్డు ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది డిజిటల్ రేషన్ కార్డు వచ్చిన తర్వాత మన ఇంకా పెళ్లి కానీ ఆడపిల్లలు ఉన్న తర్వాత వాళ్ళ రేషన్ కార్డులో ఉంటే పెళ్ళి తర్వాత వాళ్ళ అత్తగారింటికాడ అవును ప్యాకెట్ కూడా గతంలో ఇచ్చేటట్టుగా ఒక ఉండేది ఆ మళ్ళీ రావాలని కూడా మేము ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది ఆ వస్తే పేదవాళ్ళు ఒక రెండు నూనె ప్యాకెట్లు ఇంత చింతపండం పప్పు ఇట్లాంటి వాళ్ళకు తోడుపాటు అవుతుంది వాళ్ళకు ఉపయోగం అవుతుంది అని చెప్పేసి కూడా మేము ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద సానుకూలంగా స్పందించండు రేపు ఇవన్నీ కూడా చేయబోతుంది చేస్తుంది అని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు కళ్యాణ్ చెప్పుకుని అందుకుంటున్నా మీ అందరికీ పేరు పేరిన నమస్కారాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభుత్వం చేసేటువంటి మంచి పనికి మీరంతా చైతన్యం ఇవ్వాలి తోడ్బాటు ఇవ్వాలి అండదండ ఉండాలి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మీ దీవెనలు నెల్లమెల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మేము చెప్పగానే ఏర్పాటు చేసిన ఎమ్ఆర్ఓ గారిని రెవెన్యూ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్య ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా ఎమ్ఆర్ఓ గారిని కోరుతారు